దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఒక ప్రత్యేకమైన అంశాన్ని ధ్యానించుదాం. యోబు గ్రంథంలో భక్తుడైన యోబు క్రీస్తును తన శ్రమలలో ఎలా ఆశించాడో, క్రీస్తులో కనపరచబడిన గుణలక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణలక్షణములు కలిగిన ఒకరు తనకుండాలని ఎలా ఆశపడ్డాడో మనం యోబు గ్రంథంలో మొదటి నుండి ధ్యానిస్తూ వెళ్దాం. యోబు తన శ్రమ కాలంలో, తన శోధన కాలంలో యోబు క్రీస్తును ఆశిస్తూ వచ్చాడు. క్రీస్తు గుణములతో నిండిన ఒక వ్యక్తిని ఆశపడుతూ వచ్చాడు. బైబిల్ గ్రంథంలో క్రీస్తులో తను ఆశించిన గుణాలు ఏవైతే ఉన్నాయో ఒక 7 విషయాలు యోబు అడుగుతూ వచ్చాడు. ఆ 7 విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదట యోబు గ్రంథము 6వ అధ్యాయము 14వ వచనం మనం చదివితే, కృంగిపోయినవాడు సర్వశక్తుడగు దేవుని యందు భయభక్తులు మానుకొనినను స్నేహితుడు వానికి దయచూప తగును. మొట్టమొదట యోబు ఒక స్నేహితుణ్ణి ఆశపడ్డాడు. ఆ స్నేహితుడు దయచూప తగిన స్నేహితుడు అని అడిగాడు. ఎందుకంటే యోబు శోధింపబడుతున్నప్పుడు మనందరికీ తెలుసు, యోబు శారీరకంగా, రెండవది కుటుంబ పరంగా, మూడవది స్నేహితుల వైపు నుండి కూడా అతడు శోధింపబడుతూ వచ్చాడు. ఒకే సమయంలో 3 వైపుల నుండి వీటన్నిటికి మించి తన కుమారులను, కుమార్తెలను, సంపదనంతటిని కోల్పోయి తను అంతరంగంలో ఎంత శ్రమ అనుభవిస్తున్నాడో మనకు తెలుసు. అటువంటి శ్రమకాలంలో తన స్నేహితులు తన దగ్గరికి వచ్చినప్పుడు యోబు అంటాడు, నాకొక దయచూప తగిన స్నేహితుడుంటే బాగుండు అని ఆశపడ్డాడు. ఎందుకంటే తన స్నేహితులు ఎలాగున్నారో 15వ వచనంలో, నా స్నేహితులు ఎండిన వాగువలెను, మాయమైపోవు జలప్రవాహము వలెను నమ్మకూడని వారైరి. యోబు స్నేహితులట నమ్మకూడని వారయ్యారట, ఎండిన వాగు లాంటి వారైపోయారట, మాయమైపోయిన జలప్రవాహము లాంటి వారైపోయారట. అంటే తనకు అవసరమైనప్పుడు వారు లేకుండా పోయారు అని యోబు అంటా ఉంటాడు. ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరుడా, మీరు జాగ్రత్తగా గమనించితే మంచి స్నేహితుడు ఎవరు అనంటే బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు యోహాను సువార్త 15వ అధ్యాయంలో 13వ వచనం నుంచి మనం గమనించినప్పుడు, తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు అని అంటాడు. నేను మిమ్మల్ని స్నేహితులు అని పిలుస్తున్నాను అని అన్నాడు ప్రభు. గమనించారా? ఆ స్నేహితుడుగా ఉన్న ప్రభు పేతురు, ప్రభువా నేను నీతో మరణం వరకైనా వస్తా, చెరసాలలోకైనా వస్తా అని అంటాడు. కానీ యేసు ప్రభు ఆ రోజు తనపైన దయచూపి పేతురుతో అంటాడు, పేతురు నేడు కోడి కూయక మునుపు నన్నెరుగనని ముమ్మారు పలుకుతావు అని అంటాడు.
ప్రభు నేను అలాగా అనను అని అంటాడు. కానీ తర్వాత ప్రభు అంటాడు, నేను నీ కొరకు వేడుకున్నాను, నీ నమ్మిక తప్పిపోకుండా నేను నీ కొరకు వేడుకున్నాను, నీ మనస్సు తిరిగిన తర్వాత నీ సహోదరులను బలపరచు అని అంటాడు. ప్రభువుకు ముందే తెలుసు పేతురు తప్పిపోతాడని, పేతురు బొంకుతాడని. కానీ ప్రభువే ప్రార్థించాడు. అంటే ఒక స్నేహితుని వలె దయ చూపించాడు. భయము కలిగిన సందర్భంలో తన భక్తిని అంతటిని విడిచిపెట్టేసి, సమర్పణను విడిచిపెట్టి, తాను చేసుకున్న తీర్మానములను విడిచిపెట్టి అతడు ప్రభువును ఎరగనని బొంకాడు. అంటే భయభక్తులు మానుకున్నాడు. కానీ ఒక మంచి స్నేహితునిలాగా ప్రభు తన మీద దయ చూపించి తిరిగి తనను నిలబెట్టుకున్నాడు. యోబు కూడా ఇలాంటి స్నేహితుడు నాకు కావాలి అని ఆశపడుతాడు. తన స్నేహితులు ఏమంటున్నారంటే, అలా కాదు, నీ కుమారులే దోషం చేశారు, నీ కుమారులే దేవుని దృష్టిలో పాపం చేశారు, కనుకనే దేవుడు వాళ్ళని అప్పగించాడు, అందుకే వాళ్ళు నశించిపోయారు, నిర్దోషిని దేవుడు ఎప్పుడైనా తీర్పు తీర్చాడా అని వాళ్ళు యోబుకు కలిగిన గాయములు వేదనలలో ఇంకా గాయపరిచేవారయ్యారు, కానీ ఆదరించేవారు కాలేకపోయారు. అందుకే యోబు ఏం ఆశపడుతున్నాడంటే, నాకు ఒక స్నేహితుడు కావాలి, అతడు నా మీద దయ చూపేవాడు కావాలి అని ఆశపడ్డాడు. ఇక రెండవది మనం గమనించినప్పుడు యోబు గ్రంథము 9వ అధ్యాయము 33వ వచనంలో మనం గమనించినప్పుడు యోబు మరొక ఆశ కలిగి ఉన్నాడు. యోబు ఎలాంటి వ్యక్తి కొరకు ఎదురు చూస్తున్నాడంటే 33వ వచనంలో 9వ అధ్యాయం, మా ఇద్దరి మీద చెయ్యి ఉంచతగిన మధ్యవర్తి మాకు లేడు అని అన్నాడు. రెండవది, యోబుకు ఒక మధ్యవర్తి కావాలట. ఎందుకు కావాలి? 34వ వచనంలో మనం చదివితే ఆయన నరుడు కాడు అని 32వ వచనంలో అంటాడు. ఆయన నావలే నరుడు కాడు, నేను ఆయనతో వ్యాజ్యమాడ జాలను. 34వ వచనంలో చదివితే ఆయన తన దండమును నా మీద నుండి తీసివేయవలెను, నేను భ్రమసిపోకుండా ఆయన తన భయంకర మహత్యమును నాకు కనపరచకుండవలెను. గమనించారా? తన భయంకర మహత్యమును అని అంటున్నాడు యోబు ఇక్కడ. అంటే దేవుని గూర్చి యోబు ఎలా అర్థం చేసుకుంటున్నాడంటే, దేవుడు ఒక మహిమలో ఉంటాడు, ఒక మహత్యములో ఉంటాడు. క్రొత్త నిబంధన తిమోతి గ్రంథంలో కూడా రాయబడుతుంది. ఆ పత్రికలో ఏమంటున్నాడంటే, సమీపింపరాని తేజస్సులో నివసించుచు ఆయన అమరత్వము కలిగిన శ్రీమంతుడు అని రాయబడ్డది. ఏ మనుష్యుడు ఆయనను చూడలేడు, ఏ నరుడు ఆయనను చూచి బ్రతకలేడు. అంటే దేవుని యొక్క మహత్యము, ఆ మహిమను మనం కనులారా చూడలేము. అది చాలా భయంకరమైన ఆ ప్రసన్నత ఉంటుంది దేవుని చుట్టూ, మహిమ ఉంటుంది, తేజస్సు ఉంటుంది ఆయన చుట్టూ. మరి అలాంటి దేవునిని మనం సమీపించలేం. యోబు ఇప్పుడు అంటున్నాడు, ఆ మహత్యమును ఆయన నాకు కనపరచకుండా కనపరచకుండా, అంటే ఆ భయంకరమైన మహత్యమును కనపరచకుండా మా ఇద్దరి మధ్యలో ఒక మధ్యవర్తి మాకు కావాలి అని అంటున్నాడు. దేవుని వాక్యం ఎంత స్పష్టంగా ఉంది. తిమోతికి రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాల్లో దేవుడు ఒక్కడే, దేవునికి మనుష్యులకు మధ్య మధ్యవర్తియు ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అను నరుడు అని అంటాడు. రెండవ ఆశ, ఒక మధ్యవర్తి కావాలి. ఎందుకు? ఆ భయంకర మహత్యమును నేను చూడలేను. నిజమే, పాత నిబంధన కాలంలో నిర్గమకాండంలో ఇశ్రాయేలు ప్రజలు ఆ మహిమను చూచినప్పుడు, దేవుని మహిమను చూచినప్పుడు వారందరూ భయకంపితులైపోయారు, భయపడ్డారు. పాత నిబంధన కాలంలో భక్తులు దేవుని మహత్యము వారి మధ్యలోనికి వచ్చినప్పుడు భయపడ్డారు. దానియేలు తన ముఖమును నేల మోపేశాడు, నేల మీద పడిపోయాడు శక్తిహీనునిగా. యోబు అదే అంటున్నాడు ఇక్కడ, అంతటి మహత్యము కలిగిన దేవునిని నేను చూడలేను, నేను ఎదుర్కోలేను, నేను ఆయనతో మాట్లాడలేను, నాకు ఇప్పుడు ఒక మధ్యవర్తి కావాలి, నేను ఆయనతో మాట్లాడతా, ఆ మధ్యవర్తి నా పక్షంగా దేవునితో మాట్లాడతాడు అని. చూసారా, యోబు రెండవది ఒక మధ్యవర్తిని ఆశపడ్డాడు, అది క్రీస్తునందు నెరవేర్చబడ్డది. ఇక మూడవది యోబు గ్రంథము 14వ అధ్యాయం 3వ వచనం చదువుదాం. పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్ట కలిగిన ఎంత మేలు, అలాగున ఎవడును పుట్టనేరడు. యోబు మూడవది ఆశపడుతుంది ఏంటంటే ఒక పాపరహితుడు పుట్టగలిగితే ఎంత బాగుండు, అలాగున ఎవడును పుట్టనేరడు అని అంటున్నాడు. నిజమే, ఒక పాపరహితుడు ఎలా పుట్టగలడు? ఎందుకంటే ఈ ఆశ దేవుని వాక్యమును నెరవేర్చుతుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపము చేశారు. మరి అందరూ పాపము చేసినప్పుడు ఒక పాపరహితుడు ఎలా పుడతాడు భూమి మీద? అలాగ పుట్టనేరడు అని అంటున్నాడు యోబు. ఒక ఆశ, దేవుడు ఒక పాపరహితుడిని ఈ భూమి మీద పుట్టిస్తే బాగుండు అని. ఎందుకంటే ఆ పాపరహితుడు ఏం చేయగలడంటే ప్రాయశ్చిత్తం చేయగలడు. అందుకే యోబు ఆశపడ్డాడు. కానీ క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా పాపరహితునిగా ఆయన లోకానికి వచ్చాడు. అపొస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో ఆయన గూర్చి ఏమని రాయబడుతున్నదంటే, యేసు ప్రభు నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడును అయినా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు అని చక్కగా పౌలు భక్తుడు ప్రభువుని గురించి మాట్లాడుతున్నాడు. చూసారా, యేసు ప్రభు పాపరహితుడు. యేసు ప్రభు తానే అంటాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు అని అన్నాడు. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువును గూర్చి యేసు ప్రభువును సిలువ వేసిన ఆ శతాధిపతి ఈయన నీతిమంతుడు అని అన్నాడు.
యేసు ప్రభువుతో సిలువ వేయబడిన దొంగలలో ఒక దొంగ ఏమన్నాడంటే, ఈయన అయితే ఏ పాపము చేయలేదు అని అన్నాడు. అంత మాత్రమే కాదు, ప్రభువును తీర్పు తీర్చిన పిలాతు భార్య నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు అని అన్నది. యేసు ప్రభు పాపరహితుడు అని ఎన్నో సాక్ష్యాలున్నాయి బైబిల్ గ్రంథంలో, ఎన్నో సాక్ష్యాలున్నాయి. ప్రియ సహోదరుడ సహోదరి, ఈ దినమున యేసు ప్రభు ఒక పాపరహితునిగా వచ్చాడు. యోబు ఆశపడ్డాడు అది. నాలుగవది యోబు 16 అధ్యాయం, యోబు గ్రంథము 16వ అధ్యాయములో నుండి ఒక మాట మనం చదువుకుందాం. 19వ వచనం చదివితే, ఇప్పుడు నాకు సాక్షి అయిన వాడు పరలోకములో ఉన్నాడు, నా పక్షమున సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు. నా స్నేహితులు నన్ను ఎగతాళి చేయుచున్నారు. నరుని విషయమై ఒకడు దేవునితో వ్యాజ్యమాడవలెననియు నరపుత్రుని విషయమై వాని స్నేహితునితో వ్యాజ్యమాడవలెననియు కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. యోబు ఒక స్థితిలో, ఒక సందర్భంలో దేవుని వైపు చూస్తూ కన్నీళ్లు ప్రవాహము వలె విడుస్తున్నాడట. ఎందుకో తెలుసా? నా సాక్షి పరలోకములో ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తన స్నేహితులు తన మీద నేరం మోపుతున్నప్పుడు, దూషిస్తున్నప్పుడు, తన స్నేహితులు తనకు విరోధంగా, తన పిల్లలకు విరోధంగా, తన పరిస్థితులకు విరోధంగా ఎన్నో మాటలు అంటున్నప్పుడు యోబు వారిని ఏమనట్లేదు, కానీ దేవుని వైపు చూసి కన్నీళ్లను ప్రవాహము వలె విడుస్తూ అంటున్నాడయ్యా, నా పక్షముగా వ్యాజ్యమాడడానికి, నా స్నేహితులతో వ్యాజ్యమాడడానికి నాకు ఒకళ్ళు ఉంటే బాగుండు అని. ఎవరు వ్యాజ్యమాడగలరు యోబు పక్షంగా అంటే యోబును గూర్చి ఎరిగిన వాడే. దానినే మరొక మాట్లాడాలంటే యోబుకు సాక్షి అయిన వాడు. నిజమే, యోబుకు ఇప్పుడు ఒక సాక్షి కావాలి. ఆ సాక్షి కూడా పరలోకపు సాక్షి కావాలి. ఎందుకు? భూలోకములో తన స్నేహితులే తనకు విరోధంగా మాట్లాడుతున్నాడు, తన భార్యయే తనకు విరోధంగా మాట్లాడుతుంది. ఇంకా తన నెరిగిన వారెవరు? కీర్తనల గ్రంథంలో కూడా ఒక ప్రవచనం ఉంటుంది. ఏమనంటే, నా కుడి ప్రక్కన నిదానించి చూడము, నన్ను ఎరిగిన వాడు నాకు ఒకడును లేకపోయెను అని. నిజమే, నిన్నెరిగిన పరిస్థితులు, నీ పరిస్థితులలో నిన్నెరిగిన వారు ఒక్కరూ నీకు లేకపోవచ్చు, కానీ పరలోకములో నీకంటూ ఒక సాక్షి ఉన్నాడు. ఆ సాక్షి ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఓకే, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో 5వ వచనంలో ఒక మాట రాయబడుతుంది. చదువుదాం ఆ మాట. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం 5వ వచనంలో, నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతునిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక అని అంటున్నాడు. చూసారా, యేసు ప్రభు నమ్మకమైన సాక్షి. అంత మాత్రమే కాదు, ఆయన ఎలాంటి వాడు? మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన భూపతులకు అధిపతి అయిన వాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు కృపా సమాధానములు కలగ చేస్తానంటున్నాడు. గమనించారా ప్రియ సహోదరుడ సహోదరి, యేసు ప్రభు కూడా సాక్ష్యం ఇచ్చాడు. సాక్ష్యము ఆయన, మన సాక్షి ఆయనే.
నీ శ్రమ, నీ శోధన కాలంలో నిన్నెరిగిన వారు ఎవ్వరూ లేకపోయినా, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేకపోయినా, నిన్ను ఆదరించే వాళ్ళు ఎవరూ లేకపోయినా పరలోకంలో ఒక సాక్షి ఉన్నాడు, ఆయన ప్రభు. యోబు అదే ఆశపడ్డాడు. నా సాక్షి పరలోకంలో ఉన్నాడు, నా పక్షముగా సాక్ష్యము పలుకువాడు పరమందున్నాడు అని అంటున్నాడు. ఇది నాలుగవ విషయం. ఇక ఐదవ విషయంలోనికి మనం వెళ్తే యోబు గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. ఏర్పాటు చేయుము, దయచేసి నా నిమిత్తము నీ అంతట నీవే పూటపడుము, మరి ఎవడు నా నిమిత్తము పూటపడును. గమనించండి, ఇక్కడ నా ఐదవ విషయము ఏం ఆశపడుతున్నాడంటే చూడండి, దయచేసి నా నిమిత్తము నీ అంతట నీవే పూటపడుము, నీ అంతట నీవే పూటపడుము, మరి ఎవడు నా నిమిత్తం పూటపడతాడు? యోబు ఆశపడుతున్న ఒక గుణలక్షణం ఏంటంటే తనంతట తానే యోబు కొరకు పూటపడే ఒక వ్యక్తి కావాలి, తనంతట తానే. కానీ తన స్నేహితులు ఎలా ఉన్నారు? యోబు గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం చదివితే, ఎగతాళి చేయువారు నా యొద్ద చేరి ఉన్నారు, వారు పుట్టించు వివాదములు నా కన్నులకెదురుగా ఉన్నవి. యోబు ఇప్పుడు ఒకరిని ఆశపడుతున్నాడు, నా నిమిత్తము పూట పడేవారు ఒకరు నాకు కావాలి. ఎవరు పూట పడతారు? తన స్నేహితులు తన పక్షంగా పూట పడట్లేదు, తన భార్య తన పక్షంగా పూట పడట్లేదు. యోబు పక్షంగా ఇప్పుడు ఎవరు పూట పడతారు? యోబు అప్పుడు కన్నులెత్తి దేవుని వైపు చూసి అంటున్నాడు, దయచేసి నా నిమిత్తము నీ అంతట నీవే పూటపడు, మరి ఎవడు నా నిమిత్తం పూటపడతాడు? యోబు అంటున్న మాట అర్థం ఏంటో తెలుసా? నీవు తప్ప నా కొరకు పూటపడువారు ఎవ్వరూ లేరు, నా కొరకు దయచేసి పూటపడు. పూటపడు అంటే అర్థం ఏంటంటే నా పక్షంగా నీవు నిలబడు, నా పక్షంగా, దీనిని అంటాం షూరిటీగా ఉండు, షూరిటీగా ఉండు, నా పక్షంగా నా బాధ్యత నువ్వు తీసుకో, నా పక్కన నిలబడి నేను యోబుకు బాధ్యుడను అని నువ్వు నిలబడు ప్రభువా నా పక్షంగా అని అంటున్నాడు. చూసారా యోబుకి ఎంత ఆశ ఉందో ఆ రోజు. దేవుని సహాయం కొరకు అతడు ఎంత ఆశపడుతున్నాడు. దేవునిని దయచేసి నీ అంతట నువ్వే పూటపడు, నీవు కాక మరెవరు నా కొరకు పూట పడతారా అని అంటున్నాడు. ఈ దినమున నీ పక్షంగా పూటపడువారు ఎవ్వరూ లేరా? నీ స్నేహితులు, నీ బంధువులు, నీ ఇంటి వారు కూడా నీ తరపున పూటపడడానికంటే అతని బాధ్యత మాది, అతని పక్షంగా మేమున్నాము, అతడు మాకు తెలుసు, అతడు అలాంటి వాడు కాడు అని నీ గురించి సాక్ష్యము చెప్పి నీ పక్షంగా పూటపడువారు ఎవరు లేరా? విచారపడకు. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 10వ అధ్యాయము 35వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ఒక చిన్న ఉపమానం చెప్తూ చెప్తూ మంచి సమరయుని గురించి మాట్లాడుతూ, ఆ మంచి సమరయుడు గాయపడిన వ్యక్తిని తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూళ్ల వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించెను అని రాయబడిన తరువాత 35వ వచనంలో ప్రభు ఒక మంచి మాట చెప్తున్నాడు. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకూళ్ల వానికి ఇచ్చి, ఇతని పరామర్శించుము, నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను. ప్రభు యేసుక్రీస్తు ఇక్కడ ఆ గాయపడిన వ్యక్తికి పూట పడడం మనం చూస్తున్నాం. చూడండి, అతని వాహనం మీద ఎక్కించుకొని ఒక పూటకూళ్ల వాని ఇంటికి తీసుకుని వెళ్ళి 2 దేనారములు తనంతట తానే ఇచ్చి, అంత మాత్రమే కాకుండా ఇవి ఖర్చు చేయి, నీవు ఇంకా ఏమైనా ఖర్చు చేస్తే నేను మరలా వచ్చినప్పుడు అది తీర్చెదను అని చెప్తున్నాడు. అంటే ఆ గాయపడి స్పృహ లేకుండా పడిపోయిన వ్యక్తి కొరకు పూటపడినది ఎవరు అంటే ఆ మంచి సమరయుడు. యోబు ఆశపడుతున్నాడు, నీ అంతట నీవే పూటపడుము. ఇక్కడ ఒక సమరయుడు తనకు తానుగా పడిపోయిన ఒక వ్యక్తి కొరకు పూటపడడం మనం గమనిస్తున్నాం. యోబు ఆశించిన ఆ పూటపడే వ్యక్తి ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తులోనే మనం అది నెరవేర్చబడడం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, యేసు ప్రభు నీ పక్షంగా పూటపడడానికి అంటే నిలబడడానికి ఇష్టపడుతున్నాడు. ఈ మాటకు మనం అర్థాన్ని గమనించినప్పుడు ఈ మాటకు అర్థం ఏంటంటే షూరిటీ సిగ్నేచర్. షూరిటీ సిగ్నేచర్ అంటే ఒక వ్యక్తికి భయానా లేకపోతే ఇతనికి నేను షూరిటీ అని సంతకం పెట్టడం అన్నట్టు. యేసు ప్రభు ఇక్కడ యోబు పక్షంగా సిగ్నేచర్ చేయాలి అని ఆశపడుతున్నాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే ఒక ప్రమాణ పత్రం మీద దేవుడే సంతకం చేయాలి. అంటే దేవుడు యోబు పక్షంగా ఒక ప్రమాణ పత్రాన్ని రాసి ఆ ప్రమాణ పత్రం మీద యోబు పక్షంగా దేవుడు సిగ్నేచర్ చేయాలి అని ఆశపడుతున్నాడు. దీనికి అర్థం, ఈ దినమున యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ఒక ప్రమాణ పత్రాన్ని తయారు చేశాడు. ఆ ప్రమాణ పత్రంలో ప్రభు సంతకం చేస్తూ, ఇది మీ కొరకు చిందించబడుతున్న నా రక్తము, ఇది నా శరీరము అని అప్పగించాడు. అంత మాత్రమే కాదు, తన రక్తము తన శరీరమును మాత్రమే కాకుండా ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో ఏమని రాయబడుతున్నదంటే, యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు తన ఆత్మ అనే సంచ కరువును మనకిచ్చి ఆత్మతో ముద్రించాడు అని రాయబడ్డది. అంటే యేసు ప్రభు ద్వారా ఇప్పుడు దేవుడే మన పక్షంగా పూటపడుతున్నాడు, ఒక ముద్ర వేస్తున్నాడు, ఒక సంతకం చేస్తున్నాడు. ఎందుకు అంటే నీ పక్షంగా నా పక్షంగా నిలబడేవారు ఎవరూ లేనప్పుడు, దేవుని ఎదుట మన పక్షము వహించువారు ఎవరూ లేనప్పుడు యేసు ప్రభు నీ పక్షంగా నా పక్షంగా నిలబడ్డాడు. ఐదవది, యోబు పక్షంగా పూటపడాలని దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు యోబు. దయచేసి నీ అంతట నీవే నా నిమిత్తము పూటపడు, మరి ఎవడు నా నిమిత్తం పూటపడును? యేసు ప్రభులు అది నెరవేర్చబడడం మనం గమనించాం. ఇక ఆరవది, యోబు గ్రంథము 23వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. యోబు గ్రంథము 23వ అధ్యాయం 3వ వచనం.
ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడును గాక అని అంటున్నాడు యోబు. యోబుకు ఇక ఆరవదిగా క్రీస్తును యోబు ఎలా ఆశిస్తున్నాడంటే, దేవుని నివాస స్థలమునొద్దకు చేర్చునట్లుగా ఆయనను కనుగొనే స్థలము ఆయనకు తెలియాలని. అందుకే యేసుక్రీస్తు ప్రభు లోకంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అంటాడు. ఏమన్నాడంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని అన్నాడు. నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు చేరలేరు అని అన్నాడు. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో యేసు ప్రభువే తండ్రి మహిమను బయలుపరచువాడు అని రాయబడ్డది. యోబు ఏమంటున్నాడు? 23వ అధ్యాయంలో మనం గమనించితే 8వ వచనంలో, నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అక్కడ లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడటం లేదు, ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు, దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు, నేను ఆయనను కనుగొనలేను అని అంటున్నాడు. అంటే ఒక మానవ మాతృనిగా యోబు దేవుని నివాస స్థానమును కనుగొనలేడు. యోబు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ 4 దిక్కులు తిరిగాడట, కానీ ఆయన నాకు కనపడడం లేదు. నిజమే, ఈ రోజున మనుష్యులు దేవుణ్ణి కనుగొనాలని ఎన్నో దిక్కులు తిరుగుతున్నారు, ఎన్నో స్థలాలు వెళ్తున్నారు, కానీ దేవునిని కనుగొనలేను అని యోబు పలుకుతున్నప్పుడు మానవుడు కూడా ఎవరు కనుగొనలేరు కదా. మరి దేవుణ్ణి కనుగొనడానికి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులు కాదు మనం తిరగాల్సింది, యేసు వైపు మనం తిరగాలి. ఎందుకంటే యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గము, సత్యము, జీవమునయ్యున్నానని. కనుక యేసు ఆయన నివాస స్థానము చేరునట్లుగా యేసు ప్రభు మనల్ని తీసుకొని వెళ్తానన్నాడు. యేసు ప్రభు తన శిష్యులతో అన్నమాట, నేను మరలా వస్తాను, వచ్చి నేనుండు స్థలములోనికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని అన్నాడు. కనుక తండ్రి అంటే దేవుని నివాస స్థానము తెలిసిన వాడు ఒకే ఒక్కడున్నాడు, ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కనికే ఆ నివాస స్థానం యొక్క ఆ అడ్రస్ తెలుసు. ఆ నివాస స్థానమునకు చేరాలంటే యేసు ద్వారానే మనం అక్కడికి వెళ్ళగలం. కనుక ఆరవది మనం ఏమనాలంటే, దేవుని నివాస స్థలమును బయలుపరుచు వాడు కొరకు వెతికాడు యోబు. ఆ బయలుపరిచింది ఎవరంటే యేసు ప్రభువే. ఇక ఏడవది, చిట్ట చివరిది, యోబు గ్రంథం 31వ అధ్యాయం 35వ వచనం మనం చదువుకుందాం. నా మనవి వినుటకై నాకొకడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. ఇదిగో నా చేవ్రాలు గుర్తు, ఇదిగో నా ప్రతివాది వ్రాసిన ఫిర్యాదు, సర్వశక్తుడు నాకు ఉత్తరమిచ్చునుగాక అని అంటున్నాడు. యోబు తన మనవి వినడానికి తనకొకడు ఉండాలని ఎంతో కోరుతున్నాడు.
ఎందుకు అంటే తన ప్రతివాది వ్రాసిన ఒక ఫిర్యాదు తన మీద ఉందట. అక్కడ తన ప్రతివాది రాసిన ఫిర్యాదులో చాలా తీవ్రమైన నేరాలు మోపబడ్డాయి తన మీద. కానీ కృంగిపోయిన వాడు మాట్లాడే మాటను ఎవరూ లక్ష్య పెట్టరు అని యోబు అంటున్నాడు. యోబు గ్రంథంలో యోబు అంటాడు, నా మాటలు ఒట్టి మాటలలాగా అయిపోతున్నాయి అని అంటాడు. అవి తృణీకరించబడుతున్నాయి అని అంటాడు. అంటే తన మనవి, తన మాట వినట్లేదట ఎవరు. ఎందుకంటే యోబు కష్టకాలంలో ఉన్నాడు, కృంగిపోయిన స్థితిలో ఉన్నాడు. కాబట్టి తన మాటకు విలువ లేకుండా పోయింది. అయితే యోబు ఏం ఆశపడుతున్నాడంటే, నా మనవి వినుటకై నాకొకడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను అని అంటున్నాడు. యోబుకు తన మనవి వినడానికి ఒకరు కావాలట. బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలో మనము యేసు ప్రభు పరిచర్యలో మనం ఏం చూడగలమంటే, ఒక గ్రుడ్డివాడు పిలిచినప్పుడు ప్రభు ఆగిపోయాడు. ఒక కుష్ఠరోగి పిలిచినప్పుడు ప్రభు తన చెంతకు చేర్చుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఒక అన్యురాలు కానా స్త్రీ దావీదు కుమారుడు అని కేక వేసినప్పుడు ప్రభు ఆమె పైన కనికరం చూపించాడు. బైబిల్ గ్రంథంలో మునిగిపోతున్న శిష్యులు ప్రభువా మమ్మల్ని కాపాడమని అడిగినప్పుడు వాళ్ళ మనవి విన్నాడు. క్రొత్త నిబంధనలో యేసు ప్రభు ఒక మాట అంటాడు, నా యొద్దకొచ్చు వారిని నేనెంత మాత్రము బయటికి త్రోసివేయను అని అన్నాడు. అంటే యేసు ప్రభు అందరి మనవి విన్నాడు, అందరి మనవి విన్నాడు. అందరూ తన దగ్గరకు వచ్చి మనవి చేసిన ప్రతిదానిని ప్రభు విన్నాడు. అయితే యోబుకు అలాంటి వారు లేరు. ఎందుకు? యోబు శ్రమ పడుతున్నాడు, యోబు శోధించబడుతున్నాడు, యోబు తృణీకరించబడుతున్నాడు. ఈ దినాల్లో కూడా మనం గమనిస్తాము, శ్రమలో తృణీకరింపబడినప్పుడు, శోధించబడినప్పుడు వారి మనవి వినడానికి మనుషులు ఇష్టపడరు. అంటే దీనులు, పేదవారు, లేకపోతే వ్యాధిని అనుభవిస్తున్న వారి వేదనను వినడానికి ఇష్టపడరు ఎవరు. కానీ యోబు అంటున్నాడు, ఈ స్థితిలో కూడా నా మనవి వినడానికి నాకు ఒకడు ఉండాలని నేను ఎంతో కోరుతున్నాను అని అంటున్నాడు. యోబు ఆశపడ్డాడు, కోరిక అది. ఆ కోరికను ప్రభువులో తీర్చబడుతుంది. కనుక ప్రియ సహోదరుడ సహోదరి, నీ మనవి వినడానికి కూడా నీకెవ్వరూ లేరని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ యేసు ప్రభు నీ మనవి వినడానికి లోకానికి వచ్చాడు. నువ్వే స్థితిలో ఉన్నప్పటికీ, నువ్వు ఒంటరి అయినా సరే, నువ్వెంత దీన స్థితిలో ఉన్నా, నువ్వెటువంటి వ్యాధిలో ఉన్నా, ఆయన మనుష్యులు నీ మనవి విని, నీ మాట విని తమ ముఖమును పక్కకు త్రిప్పుకున్నా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నీ మనవి వినడానికి ఆయన నీ తట్టు చూసే దేవుడు. ఆయన తన ముఖమును పక్కకు త్రిప్పుకునే దేవుడు కాడు. విషయాలలో యోబు ప్రభువును ఆశపడుతున్నాడు. గమనించండి, మొట్టమొదట ఒక స్నేహితుడు, దయచూపే స్నేహితుడు యేసు ప్రభువులో దొరికాడు. రెండవది ఒక మధ్యవర్తి యేసు ప్రభువులో దొరికాడు. ఒక పాపరహితుడు ప్రభువులోనే మనకు కనపడుతున్నాడు. ఒక పరలోకపు సాక్షి యేసు ప్రభువులో మనం అది నెరవేరడం చూడగలుగుతున్నాం. అంతేకాదు, తన కొరకు పూటపడువాడు యేసు ప్రభువులో మనం గమనించగలుగుతున్నాం. అంతేకాదు, దేవుని నివాస స్థానమును బయలుపరచే వ్యక్తి ఎవరయ్యా ఉన్నారా అని మనం గమనిస్తే అది ప్రభు మాత్రమే అని మనము స్పష్టంగా చూడగలుగుతున్నాం. అంతేకాదు, తన మనవి వినడానికి తనకొకడు ఉండాలి అని ఆశపడ్డాడు యోబు. ఈ మనవి వినువాడు కూడా ప్రభువులోనే మనం గమనిస్తున్నాం. కనుక ఈ 7 గుణాలు, యోబు ఆశించిన ఈ 7 గుణాలున్న వారు ఎవరయ్యా అని మనం వెతికితే ఈ 7 గుణాలు ఒక్కరిలోనే ఉన్నాయి, అది ప్రభు అయిన యేసుక్రీస్తులోనే ఉన్నాయి. కనుక గమనించండి, యేసు ప్రభులో గుణ సంపన్నుడు, సంపూర్ణుడు అనొచ్చు మనం. అంత మాత్రమే కాదు, ఆయనలో పేతురు రాసిన పత్రికలో రాయబడుతున్నది గుణ అతిశయములు కలిగిన వాడు ఆయన కనపడతాయి. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడుతుంది, యేసు ప్రభు మంచివాడు, ఆయన మంచి స్నేహితుడు, ఆయన మంచి కాపరి, ఆయన మంచి బోధకుడు, ఆయన మంచివాడు అని రాయబడుతుంది. కనుక నీవు కూడా ప్రభు వైపు చూడు, యేసులోనే నీకు అన్ని మంచి గుణాలు కనపడతాయి. మానవులలోకి నువ్వు ఎంత చూసినా, తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు ఎక్కడ వెతికినా ఈ గుణాలు మనుషులలో నీకు కానరావు, ఎవ్వరిలో నీకు కానరావు. యేసే నీకు కావలసిన సరిపోయిన ప్రధాన యాజకుడు, మంచి దేవుడు. కనుక ప్రభు దగ్గరికి రా, ప్రభు నిన్ను దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.